రైతులకు గిట్టుబాటు ధర కల్పించమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. పుంగనూరు నియోజకవర్గంలో రైతులు టమాటా సాగు చేసి అధిక నష్టాల పాలవుతున్నారు. టమాటో ధర మార్కెట్లో దారుణంగా పడిపోయిందని ఆవేదన చెందుతున్నారు. 30 కిలోల టమాటా బాక్సు 70 రూపాయలకు వ్యాపారులు రైతుల నుండి కొనుగోలు చేస్తారు. రైతులు ప్రస్తుత ధరలు కూలీలకే సరిపోవని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టమాటో రైతులు కొంతమంది పొలంలోనే వదిలేస్తున్నారు, మరికొంతమంది రోడ్డు ప్రక్కనే పోయిస్తున్నారు. గిట్టుబాటు ధర కల్పించాలని టమాటా రైతులు ప్రభుత్వాన్ని కోరుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెలిసినాకే కదా మీరు వచ్చి స్కూల్లో చేర్చిందే. ఇది కూడా అంతే, ప్రభుత్వం దృష్టికి చేసుకుపోతాము. ప్రభుత్వం దీనిపైన కరుణించి ఏమన్నా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ.
కాదునా?
అట్లా తీసుకోండి.
గ్రామము, చౌడేపల్లి మండలము. చెట్లు టమాటా సేద్యం చేసినాము. వర్షాలు వచ్చి దెబ్బతిన్నాయి. ఏమి గిట్టుబాటు ధర లేదు. మళ్ళు దెబ్బతిన్నాయి. మాకేమి గిట్టుబాటు ధర లేదు. రైతులు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము. రూపాయలు 10, 20, 30, 40, 50 గిట్టుబాటు ధర ఎత్తలేదు. బండ్లు 15 రూపాయలు బాడికి, 500 రూపాయలు కూలీలు. గిట్టుబాటు ధర ఏమీ లేదు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు సురేష్. మాది చౌడేపల్లి మండలము, శెట్టిపేట పంచాయతీ, శెట్టిపేట గ్రామంలో ఉంటాను. నేను శెట్టిపేట గ్రామంలో టమోటా పంట చేశాను. ఈ పంటకి కట్టికి, పేపర్కి, దున్నకాలకి ఇక నాకు 9 లక్షల వరకు ఖర్చు వచ్చింది. నాకు 3 ఎకరాల పొలంలో నేను మొత్తం టమాటా నాటాను. దీనివల్ల చాలా ఇప్పుడు టమాటా రేటు చూస్తే అమానుషంగా తగ్గిపోయింది. దీనివల్ల ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఈ పుంగనూరు నియోజకవర్గంలో కూడా చాలామంది టమాటా రైతులు నష్టపోయినారు. దీనిపైన ప్రభుత్వము దృష్టి ఉంచాలని, తక్షణమే టమాటా రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వానికి కోరుకుంటున్నాను.